Hello everyone, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. So ఈరోజు నేను road opener spell, wealth road opener స్పెల్ని ఎలా మనం ఇంట్లోనే చేసుకోవాలి అనేది ఈరోజు నేను చూపిద్దాం అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, చేద్దాం. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో salt ని పోర్ చేసేయండి. దాంట్లో క్రాస్ రోడ్స్ క్రాస్ రోడ్స్ని ఇట్లా మన వేలుతో సపరేట్ చేసుకోవాలి, రాడ్ మాదిరి వెలిగించుకోవాలి. సారీ, బేలీఫ్ మేనిఫెస్టేషన్కి బాగా వర్క్ అవుతుంది. సో బేలీఫ్ పైన మీరు మీ ఇంటెన్షన్ని రాయాలి. మీకేం కావాలి ఈ రోడ్ ఓపెనర్ స్పెల్లో మీ మీరు ఏం అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారో ఆ ఇంటెన్షన్ని మీరు బేలీఫ్ పైన రాయాలి. రాసిన తర్వాత దాన్ని కాల్ చేయాలి. దాన్ని ఏం చేస్తారంటే ఒక బౌల్, ఒక కంటైనర్లో మీరు తీసుకొని కాల్ చేయాలి. ఓకే, కాల్చిన తర్వాత ఆ బౌల్లోనే బేలీఫ్లో మీ ఇంటెన్షన్ని రాసిన తర్వాత ఒక బౌల్, కంటైనర్ ఏదైనా కానీ ఒక గిన్నెలో దాన్ని యాషెస్ ఉంటాయి కదా, కాల్చి యాషెస్ అనేవి దాంట్లోనే వేసేసేయాలి. ఓకే, వేసే వేసిన తర్వాత దాంట్లో సినమన్ పౌడర్, సినమన్ అంటే చెక్క పౌడర్, చెక్క పౌడర్ని కూడా దాంట్లో కలుపుకోవాలి. కలిపి ఇలా కాల్ చేసిన తర్వాత బేలీఫ్ అనేది మేనిఫెస్టేషన్కి బాగా వర్క్ అవుతుంది, అందుకే దాన్ని యూజ్ చేస్తున్నాం. సి ఇలాగా చెక్క పొడి ప్లస్ బేలీఫ్ యాషెస్ మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ప్లేట్లో క్రాస్ రోడ్స్ వేసాం కదా, వేలుతో అలా చేసాం కదా, అక్కడ ఈ పౌడర్ని ఫిల్ చేయాలి. క్రాస్ రోడ్స్లలో ఆ పౌడర్ని ఫిల్ చేయాలి. ఎస్, లైక్ this. ఇలా ఫిల్ చేసిన తర్వాత మధ్యలో గ్రీన్ కలర్ని మనం వెలిగించుకోవాలి. ఫర్ వెల్త్, వెల్త్ అంటేనే మనీ, మనీకి represent green, green colour, green candle. ఎందుకు? బుధుడు, బుధుడు అంటేనే వెల్త్, ఆపర్చునిటీస్. మాటల ద్వారా డబ్బును సంపాదించుకోవచ్చు. ఆపర్చునిటీస్కి ఆయన బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు అనమాట. సో గ్రీన్ అనేది మనం వెలిగించుకోవాలి. green colour candle, వెల్త్కి green colour colour క్యాండిల్ని యూజ్ చేస్తాం. సో దీన్ని వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత దాన్ని క్లెన్స్ చేయాలి. మనం ఏది చేసామో అక్కడ ఆ ప్లేస్ అంతటినీ కూడా మనం క్లెన్స్ చేసుకోవాలి స్మోక్తో, లైక్ this. Cleanse చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మనం ఓ ఏ స్పెల్ అయినా కానీ కొన్ని క్రిస్టల్స్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ ఒకటి మనీ స్పెల్ జార్ పెట్టేశాను. అది నా అది కూడా జన ఛార్జ్ అవుతుందని మనీ స్పెల్ జార్ అనేది పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ కొన్ని crystals అనేవి మనం స్పెల్కి యూజ్ చేయాలంటున్నా అని చెప్పాను కదా, అవేంటంటే ఒకటి సిట్రైన్. సిట్రైన్ అనేది మనీకి ఫ్లోని మనకిస్తుంది crystals. ఓకే, సిట్రైన్. ఇంకొకటి గ్రీన్ జడాయి అంటే green avenger, green avenger stone క్రిస్టల్ని protection కోసం టైగర్ ఐని మరియు పైరెట్ని. పైరెట్ అనేది వెల్త్ వెల్త్కి మనకి ఉపయోగపడుతుంది పైరెట్ స్టోన్. ఇట్లా క్రిస్టల్స్ని కూడా నేను యూజ్ చేస్తాను స్పెల్స్లలో. ఆ spells క్రిస్టల్స్ని కూడా మనం స్పెల్లో పెట్టాల్సి ఉంటుంది, because ఆ స్పెల్కి ఎనర్జీ అనేది crystals ద్వారా వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఇక్కడ crystals అన్నీ యాడ్ చేసిన తర్వాత మన స్పెల్లో ఇక్కడ ఇంకొకటి ఇంగ్రీడియంట్ మెయిన్ ఇంపార్టెంట్ బేసిల్ అంటే తులసి ఆకులు. తులసి ఆకులను యాడ్ చేస్తాం. తులసి ఆకులు రిప్రజెంట్ వెల్త్. మనకి ఎప్పుడూ మన డబ్బు సమస్యలు ఏమైనా వచ్చినా తులసి ఆకులతో స్నానం అది చేస్తూ ఉంటే మనకి మంచిగా ఆ వెల్త్ జనరేట్ అవుతుంది మనలో ఎనర్జీ. నేను ఇది చెప్తూనే ఉంటాను. సో ఇక్కడ నేను కూడా నా స్పెల్లో నేను బేసిల్ని అట్రాక్టింగ్ ఫర్ వెల్త్ కోసం తులసి ఆకుల్ని యాడ్ చేస్తూ ఉన్నాను. ఓకే ఓకే ఈ స్పెల్ని నైట్ టైంలో చేయొచ్చు లేదా అర్లీ మార్నింగ్ చేయొచ్చు. ఓకే, ఎర్లీ మార్నింగ్ అంటే సిక్స్ టు సెవెన్కి మనం లెగుస్తాం కదా, ఎర్లీ మార్నింగ్ అక్కడ ఆ టైంలో చేసుకోవచ్చు. ఓకే.